హాయ్ అండి, welcome to Prasanna's Cuisine. నేను మీ ప్రసన్న. రోజు మన recipe summer special lemon punch. తీయ తీయగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Lemon punch ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా 2 నిమ్మకాయల రసం తీసుకొని ఒక జార్లో పోసుకోండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి. తర్వాత ఇందులో ఒక పచ్చిమిరపకాయని సన్నగా ముక్కలు చేసుకుని వేసుకోండి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఒక 4-5 ఐసు ముక్కలు వేసుకోండి. తర్వాత ఇందులో చల్లటి ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు దీన్ని షుగర్ బాగా కరిగే వరకు బాగా కలుపుకోండి. తర్వాత ఇలాంటి ఒక బాటిల్లో పోసుకుని బాగా షేక్ చేసుకోండి. ఇలా షేక్ చేయటం మూలాన పచ్చిమిరపకాయలోని ఫ్లేవర్ బాగా వస్తుందండి. తర్వాత గ్లాస్లో పోసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, మన Lemon punch రెడీ అయిపోయింది. సమ్మర్లో కారం కారంగా, తీయ తీయగా, చల్లగా Lemon punch తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.